భక్తుడు: శ్రమ ఒడిదుడుకులతోడి పట్నవాసం ఆత్మసాధనకు అనువుగా లేదు. వలసిన నిశ్శబ్దము ఏకాంతము అరణ్య కుటీరాల్లోనే దొరకగలదు. మహర్షి: పట్టణాల్లో నిర్నిబంధంగా, అడవుల్లో బంధితుడుగా అనిపించవచ్చు. అంతా మనస్సులో ఉంది.
అది కూడా చదివాను.
భక్తుడు: మనస్సును మాయ అంటారనుకుంటాను. మహర్షి:
చాలండి. ఆత్మ సాధనకు అనువైన ప్రదేశం అరణ్యం కాదు, నీ మనసు. చాలామంది అరణ్యమునకు వెళ్ళి తపస్సు చేయాలి, రిషికేశ్కి వెళ్ళాలి, హిమాలయాస్కి వెళ్ళాలి, కాశీకి వెళ్ళాలి, కేదార్నాథ్ వెళ్ళాలి. ఎక్కడకు వెళ్ళినా నీ మనసు నీతోనే ఉంటుంది. ఎక్కడకు వెళ్ళినా నీ నీడ నీతోనే ఉంటుంది. ఏమండి, మీ నీడను మీ ఊర్లో వదిలిపెట్టి నీ ఒక్కడవే కాశీకి వెళ్ళగలవా? ఎందుకు?
మన నీడ మనతోటే ఉంటుంది.
నేను నా నీడను విడదీయలేను. మరి ఒక నీడనే వదిలించుకోలేని వాళ్ళము అజ్ఞానాన్ని మనసును ఏమని వదిలిస్తాం? కానీ అసాధ్యం కాదు, సాధ్యమే, సాధ్యమే. అందుకని భగవాన్ అంటున్నాడు, ఆత్మ సాధనకు అనువైన ప్రదేశం అరణ్యమే కాదయా, నీ మనసే. అరణ్యంలోకి వెళ్ళినా నీ మనసు కుటుంబం మీద ఉంటే, సంసారం మీద ఉంటే, నీవు సంసారంలోనే కుటుంబంలోనే ఉన్నట్టే. నీవు ఇంట్లోనే ఉండి ఇదిగో ఇలాంటి సత్సంగాల్లో పాల్గొంటే నీ మనసు అరణ్యంలో ఉన్నట్టే. ఏమండి, అరణ్యం అనే పదానికి అర్థం చెప్పేదండి. అరణ్యంలో యా తీసేసిండి, యావత్తు తీసిండి, చదవండి. అరణం. రణం అంటే ఏందండి? రణం కాదు, రణం. రణం అంటే యుద్ధం అండి. అరణం అంటే యుద్ధము లేని చోటు. యుద్ధము లేని చోటు అరణ్యం, అంతేగాని చెట్లు, పులులు, సింహాలు, కొండలు, కోనలు ఉండేది కాదు అరణ్యం. ఆ పేరు అందుకని వచ్చింది అరణం. అరణం అంటే రణం, రణగణ ధ్వనులు అంటారు చూడండి, రణగొణ ధ్వనులు. శబ్దజాలం ఎక్కువ ఉండే చోటు. యుద్ధంలో శబ్దజాలం ఎక్కువ ఉంటుంది, అవునా కాదా? పొడవండి, కొట్టండి, పొడసండి, సంపండి అని అంటారే కానీ ఓం శాంతి శాంతి అంటుంటారు యుద్ధం అనరు కదా. అలా అరణం అంటే యుద్ధము లేని చోటు. ఏ చోటది? ఈ చోటే. అందుకని సత్యహరిశ్చంద్రులు ఆయన ఈ చోటనే అని పాడింది. ఈ చోటనే అని ఆయన శ్మశానం, ఈ శ్మశానం ఈ చోటనే అంటే ఇక మన యుద్ధాలన్నీ ఆగిపోవాలి. ఏమిటి మన యుద్ధాలు? కామక్రోధ లోభములందే లోకమంతా ఉందిరా, మదము మోహం మాత్సరంబులే మదిని భ్రాంతిగా చేయునురా, రామచంద్రుడే రామకృష్ణుడై వెలసెయి భువి మీదరా, వెలసెయి భువి మీదరా. కామ క్రోధ లోభ మదమోహ మత్సరములు ఇవి ఈ ఈ యుద్ధం జరుగుతూనే ఉన్నది, ఎప్పుడు జరగదు. వాళ్ళకి అవి ఉన్నాయి, మనకి ఇవి లేవి, ఎట్లా చేయాలి, సంపాదించాలి, పరిగెట్టాలి, చేయాలి చేయాలి. ఈ రకమైనటువంటి అరణ్యం, సారీ రణం, యుద్ధం జరుగుతూనే ఉన్నటువంటి ప్రదేశం నీలోనే ఉన్నది. ఆ యుద్ధంని మాపి ఇవన్నీ నావి కాదు, యుద్ధంలోకి నేను వెళ్ళరాదు, శాంతంగా ఉండాలి అని ఏ ప్రదేశం అయితే అనుకుంటున్నావో ఆ హృదయ ప్రదేశమే నీది, అది అరణ్యం. అంతేకాని అరణ్యములోకి వెళ్తే అక్కడ ఏమన్నా ఉంటుంది, అక్కడ ఉండే బాధలు అక్కడ ఉంటాయి. అరణ్యంకి వెళ్ళి చూడండి, ఆడు బాధలు ఆయన. కాబట్టి ఓ మానవులారా, మీరు ఆత్మ సాధనకు శ్రమ ఒడిదుడుకులు తోడి పట్నవాసం ఆత్మ సాధనకు అనువుగా లేదు. పట్నవాసం బాగలేదు, పట్టణంలో నివసించడం అంత బాగలేదు స్వామి, అరణ్యంలోకి వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నారు సాధకులు. తప్పు నాయన. వలసిన నిశ్శబ్దం ఏకాంతం అరణ్య కుటీరంలోనే దొరుకుతుంది అని అనుకుంటున్నాడు ఆ భక్తుడు అన్నాడు, మహర్షి అన్నాడు. పట్టణాల్లో నిర్నిబంధంగా, అడవుల్లో బంధితుడుగా అనిపించవచ్చు. అంతా మనసులోనే ఉంది. నువ్వు అనుకుంటున్నావయ్యా ఏమని? పట్టణాల్లో బాగుంటుందని, ఆ బాగాలేదని, అరణ్యంలో బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు. కానీ పట్టణాల్లోనే నిర్నిబంధంగా అంటే బంధం లేకుండా అడవుల్లోకి వెళ్తే బంధితుడుగా అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. అలా కూడా జరగచ్చు. అంతా నీ మనసులోదే. ఏమండి, అంతా మన మనసులోనే ఉంది కానీ అరణ్యములు ఏమి లేదండి. ఏకాంతం అనగా ఏమిటండి అర్థం? ఏకాంతం అనగా ఏమిటండి?
ఒకటి కూడా అర్థమైపోయింది. ఏక
ఆ ఏక అంతం, ఏక దృష్టి మీదకి రావాలి. అనేక వేల ఆలోచనల్లో నుంచి ఒక ఆలోచన మీదకే రావాలి. ఏక ఆలోచన, ఏకాగ్రత. ఆ ఏకాగ్రత కూడా, ఏకం కూడా అంతమైపోతే అది ఏకాంతం. దానినే మౌనం, దానినే శాంతం. అది ఏకాంతం. కానీ ఒంటరిగా కూర్చోడి ఏడుస్తూ నన్ను వదిలేసి వెళ్ళారు అందరూ, నాకు ఎవరు దిక్కులేరు, నేను ఒక్కదాన్నే, ఇది ఏకాంతమా ఒంటరితనమా? ఒంటరితనం. కాబట్టి అరణ్యంలో ఏమి లేదయ్యా, పట్టణాల్లో ఏమి లేదయ్యా, ఉండేదంతా నీ మనసే అని భగవాన్ ఆ వ్యతిరేకంగా కూడా జరిగే అవకాశం ఉంది. అరణ్యంలోకి వెళ్ళి బంధితుడై సాధన విఫలవంతమయ్యేటువంటి వాళ్ళు ఉన్నారు. పట్టణాల్లోనే ఉండి బ్రహ్మాండమైన తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారు. బొంబాయి పట్టణంలో ఒక బీడీ షాపును అమ్ముకుంటూ, ఒక బీడీ ముక్క తాగుతూ ప్రపంచాన్ని ఆకర్షించాడు ఒక మహానుభావుడు. ఎవరో చెప్పండి? నిసర్గదత్త మహారాజ్. ఆయన ఏ అరణ్యానికి పోయాడు? అల్లా పట్టణమే. ఏమండి, అరుణాచలము పట్టణంలోనే ఉన్నారు ఎవరు? రమణులు. తర్వాత మళ్ళీ కొండల్లోకి వెళ్ళింది ఆయన. ఆయన సాధన చేసిందంతా అరుణాచల గుడిలోనే కదా, అది పట్టణం కదా. శ్రీరామకృష్ణుల వారు కలకత్తాలోనే ఉన్నారు. అదేం కేకారణ్యము కాదు, జనసంచారం కలిగిన ప్రదేశాలే కదా, మరి పట్టణాల్లోనే కదా. ఏమండి, కాబట్టి పట్టణము అరణ్యము అనేది మనసుకు సంబంధించిందే కానీ ఆ ప్రదేశానికి సంబంధించింది కాదు సుమ. నీ మనసే అన్నిటికీ ముఖ్యమైనది అని భగవాన్ సెలవిచ్చారు.